హాయ్ అండి అందరూ నమస్తే. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే గొర్రె పిల్లల బాక్స్ అండి. అది అది వెనకాల బండి మీద మూడు వందలు నాలుగు వందలు గొర్రెలు మేపేవాళ్ళు మామూలుగా బండి మీద కట్టుకెళ్తారు కదండి, చిన్నపిల్లలు నడవలేని వాటికి వాటికండి ఇది. దీని కొలతలు వచ్చేసరికి ముప్పై ఆరు అంగుళాలేమో వెడల్పండి, ముప్పై మూడు అంగుళాలేమో లోతు. దీని హైట్ వచ్చేసరికి పదహారు అంగుళాలు. ఇది అంతకుముందు వేరే వాళ్ళతోటి రెండు మూడు చేయించారంటండి. కాకపోతే ఏంటంటే బరువు వచ్చేసి మెస్ అనేది తుప్పు వచ్చేస్తుందంట. మళ్ళీ మన దగ్గరకు వచ్చి ఎలా చేస్తే బాగుంటుంది ఏంటనేది నా సలహా తీసుకున్నారు. అప్పుడు నేను ఇలా చే ఇలా చేస్తే మీకు తక్కువ వెయిట్లో బాక్స్ అనేది ఎక్కువగా ఉంటుంది, మీరు బండి మీద దింపుకోవడానికి బాగుంటుందని ఈ విధంగా అనేది నేను చేసి ఇచ్చానండి. ఇది ఆర్డర్ తీసుకున్న తర్వాత ఆరు బాక్సులు అనేవి నాకు ఆర్డర్ వచ్చినాయండి వాళ్ళకి నచ్చి. దీని రేట్ వచ్చేసరికి ఐదు వేలండి. దీన్ని లాస్ట్లో ఏంటంటే బండి మీద కట్టుకునే స్టాండ్ చేశాను, దాని రేట్ ఏమో పదిహేను వందలండి. వెనకాల మా వాళ్ళు, మా అమ్మాయి, మా అబ్బాయి, మా ఆవిడ వేస్తున్నారు కదండి, అది ఏంటంటే పెయింటింగు. అది బాక్సు ఏడున్నర బాక్స్ అనేది ఆర్డర్ వచ్చింది. దీని తర్వాత నెక్స్ట్ వీడియో అనేది పెడతాను. ఇప్పుడు నేను చేసే బాక్స్ మెస్ వచ్చేసరికి అరంగులు మూడు గడండి. అందులోకి ఏంటంటే మన ఏలు కూడా దొరదు. నేను ఈ బాక్స్ చేయించుకునే బ్రదర్ తోటి నేను చెప్పానండి, ఇది ఏంటంటే వెల్డింగ్ అవ్వదు మెస్, నేను కట్టు డబల్ కట్టు అనేది కడితే ఇది అనేది బాగుంటుందని నేను చెప్పానండి. లేదు కట్లు అయితే ఊడిపోతాయి కదా, వెల్డింగే చేయనన్నారు. వెల్డింగ్ చేస్తే ఏంటంటే ఇది చాలా జాగ్రత్తగా అనేది నేను వెల్డింగ్ అయ్యేలాగా చేశానండి. ఇక నుంచి నెక్స్ట్ ఐదు బాక్సులు చేసే కూడా నేను వెల్డింగ్ తోటి చేయను. కట్లు డబల్ కట్లు అనేది వేసి గీరుకుపోకుండా అవి లోపలికి వంచేసి అనేది కడతానండి. ఈ వాళ్ళు చెప్పింది ఒకటేనండి, బాక్స్ ఏమో పెద్దగా ఉండాలి, బరువు తక్కువగా ఉండాలి, పిల్లలు ఎక్కువగా పట్టాలని చెప్పారు. అదే దృష్టిలో పెట్టుకుని ఆ మెస్ అనేది ఈ మెస్ అయితేనే బాగుంటుందని అరంగుళం పైప్ అనేది తెచ్చానండి. అరంగుళం పైపుని ఇలా ఫ్రేమ్స్ టైప్లో అల్లి ఆ మెస్ అనేది రౌండ్ అనేది వేసేసి వెల్డింగ్ పట్టాను. ఇక నుంచి నెక్స్ట్ బాక్సులు ఐదు బాక్సులు చేసేది వెల్డింగ్ అనేది పట్టనండి, నేను కట్లు అనేది కడతాను. వాళ్ళకి అనేది చూసి ఇది నచ్చిందండి. నచ్చి వేరే వాళ్ళకి ఫోన్లు ఫోన్లు చేసుకుని నాకు మళ్ళీ ఐదు బాక్సులు అనేవి ఆర్డర్ ఇచ్చారు. అది కూడా నేను నేను చేసిన తర్వాత అనేది మీకు వీడియో పెడతాను. అలాగే ఏ పనైనా మనం చేసేటప్పుడు పని ఒకటే కదండి, వాళ్ళకి ఎలా బాగుంటుందో ఏంటనేది మనం ఆలోచించి చేస్తే కస్టమర్కి అనేది నచ్చిద్దండి. మళ్ళీ అంతేకాకుండా దీనికి మొత్తం అంతా నేను ఈ వెల్డింగ్లు ఇవి చేసిన తర్వాత ఇది వచ్చేటప్పటికి ఏంటంటే ఐరన్ వస్తుందండి వెల్డింగ్ అనేది చేసింది. దానికి కూడా నేను జింక్ ప్రైమరు, సిల్వర్ కలర్ అనేది పెయింటింగ్ అనేది కూడా వేసాను. మనం పని అనేది ఎంత చేసినా కానీ అది తుప్పట్టిపోయి పాడైపోతే ఆ పనికి వాల్యూ అనేది ఉండదండి. మనం ఇలాంటి వెల్డింగ్ చేసినప్పుడు ఆ వెల్డింగ్కి మనం పెయింట్ అనేది మనం వేసిస్తేనే ఆ వర్క్ అనేది ఒక వాల్యూ అనేది ఉంటుందండి, లైఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అది వర్షంలో తడుస్తూ ఉంటాయి కాబట్టి పెయింటింగ్ లేకపోతే పాడైపోతాయండి. మొత్తం అంతా వేసింది ఆ మెస్ కూడా మంచి క్వాలిటీ మెస్ అండి, టాటా మెస్. మళ్ళీ ఈ పైపులు కూడా కళాయి పైపులు. మళ్ళీ వెల్డింగ్ పట్టింది తుప్పట్టుతుందని ఆ వెల్డింగ్లు పట్టిన కాడల్లా నేను పెయింటింగ్ అనేది వేసాను. ఆ పెయింటింగ్ వేసిన వీడియో వచ్చేసరికి ఇదండి. మొత్తం బాక్స్ మొత్తం కంప్లీట్ అయింది. ఈరోజు మూడున్నర దాటిన తర్వాత వస్తానని చెప్పారు. అందు గురించి నేను ముందు జింక్ ప్రైమర్ అనేది వేసాను. తర్వాత ఈ సిల్వర్ కలర్ అనేది ఇప్పుడు వేస్తున్నాయండి. వీళ్ళు మొట్టమొదటిసారిగా ఏమన్నారంటే గాబులు రింగులు వేసి చేయమని చెప్పారండి. రింగుల కంటే ఇలాగా పైప్ అనేది వేస్తే మనకి మంచి ఆ బండి మీద కట్టుకున్నప్పుడు నాలుగు పలకలుగా ఉండటం వలన ఇది కరెక్ట్గా అనేది బెండ్ అవ్వకుండా బాగుంటుంది, మెస్ చుట్టూతా మనం అల్లినప్పుడు బాగుంటుందని ఈ విధంగానే చేశాను. ఆ పై డోర్ అండి, దానికి గొర్రెపిల్లని అందులో వేసేసుకుని దానికి తాళం అనేది పెట్టేసుకోవచ్చు. వాళ్ళు ఏంటంటే ఎక్కువగా జనం ఉండరండి, సింగిల్గా ఉన్నప్పుడు పెట్టుకునేలాగా ఉండేలాగా వాళ్ళు చూసుకోమని చెప్పారు. దీని బరువు వచ్చేసరికి ఇరవై కేజీల లోపు వచ్చేలా చేయమని చెప్పారు. అప్పుడు నేను పద్దెనిమిది కేజీలన్నర వచ్చిందండి ఇప్పుడు నేను చేసిన బాక్సు. ఇది ఎవరో లేనప్పుడు బండి మీద కట్టుకోవాలంటే సులువుగా లెగిసిపోయేలాగా పెట్టుకునేలాగా చేయమని చెప్పారు. అందుగురించే పద్దెనిమిది కేజీలన్నర వచ్చిందండి ఇది బరువు. నేను వాళ్ళకి కాటా అనేది కూడా వేసి అనేది చూపించాను. దీని తర్వాత వచ్చేసరికి అది వేసింది ఏంటంటే బండి మీద కట్టుకోవడానికి స్టాండ్ అండి అది. దానికి కూడా నేను వెల్డింగ్ అనేది పెట్టి మళ్ళీ జింక్ ప్రైమర్ వేసి మళ్ళీ సిల్వర్ సిల్వర్ కలర్ అనేది వేసానండి. ఆ బండి మీద గ్లామర్ బండి కదండి, అదేంటంటే కింద మనం కూర్చునే కాడ డౌన్గా ఉంటుంది సీటు. అప్పుడు దానికి ఏం చేశానంటే ఆ డౌన్గా ఉండే కాడ ఇంకో పైప్ అనేది ఎక్స్ట్రా అనేది వెల్డింగ్ పట్టానండి. వెల్డింగ్ పడితే ఏంటంటే ఆ మనిషి మీద ఆ బాక్స్ అనేది పడిపోకుండా అది సమానంగా ఉంటుందండి. అలాగే నేను ఫస్ట్ బాక్సులు, తర్వాత కోలార్ల బాక్సులు, తర్వాత మళ్ళీ ఫ్రేమ్స్ టైప్లో నేను చేశానండి. మళ్ళీ తర్వాత మళ్ళీ కుందేలు బాక్సులు అనేవి చేశాను. మళ్ళీ మింగీసులు బోన్లు చేశాను. తర్వాత ఈ గొర్రె పిల్లల బాక్సులు అండి. నేను ఎప్పుడు ఏ టైంలో ఏది చేస్తాననేది నాకే తెలియదండి. అందుగురించి మీరు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరింత మందికి షేర్ చేస్తే మీ ముందుకు మరిన్ని కొత్త వీడియోస్ అనేవి తీసుకొస్తూ ఉంటానండి. బండికి కట్టిన తర్వాత ఈ విధంగా ఉందండి. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అదిగోండి, కరెక్ట్గా అది ఫ్రేమ్ అనేది సెట్ అయింది. మళ్ళీ దానిపైన ఈ బాక్స్ అనేది ఆ విధంగా అనేది కట్టుకున్నారు. ఇంకో పైప్ అనేది సీట్ దగ్గర కొంచెం ఎక్స్ట్రా పెట్టానండి. దానివల్ల ఏంటంటే అది సాఫ్గా ఉంటుంది అనమాట. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. Please subscribe. Thanks for watching అండి.